కృష్ణుడి పుట్టినరోజు సందర్భంగా మా చిన్ని కృష్ణుడు రెడీ అవుతున్నాడు. ఎలా రెడీ అవుతున్నాడు చూడండి. చూశారుగా, చిలిపి చిలిపి చేష్టలు చేస్తున్నాడు. అగ్గో ఫుల్ రెడీ అయ్యి అది పెన్సిల్ పట్టుకొని పిల్లని గ్రోవ్ లాగే చేస్తున్నాడు. ఇక బయటకు వచ్చి ఎవరో మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళ సైడ్ చూస్తున్నాడు. ఇక లోపలికి వచ్చేస్తున్నాడు. ఇంకా సరదా సరదాగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా స్టిల్స్ వీడు ఎలా వేస్తున్నాడు ఫొటోస్కి. ఇక పక్కన వాళ్ళు ఎవరో చెప్తుంటే వింటున్నాడు. ఇక చూశారా, అగ ఇంట్లోకి వస్తున్నాడు. ఇక స్టెప్స్ ఉన్నాయి కిందంగా, ఆ స్టెప్స్ మీద నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు. అగ్గ మళ్ళీ వెనక్కి వెళ్తున్నాడు. కృష్ణుడు ఎలా అల్లరి చేస్తున్నాడో సేమ్ అలాంటి చేష్టలే చేస్తున్నాడు మనోడు. కృష్ణుని దగ్గరికి వచ్చాడు. ఇక చూడు, ఫ్యాన్స్ ఎక్కిపోయారు కృష్ణునికి. ఇక ఫోటో స్టిల్స్కి ఎలా చూడు ఎలా ఇస్తున్నాడు. అగ్గో అయ్యో ఓహో అబ్బో డ్యాన్స్ కూడా వేస్తున్నాడు. కృష్ణుడు ఎలా చేస్తున్నాడో అలా డ్యాన్స్ వేస్తున్నాడు. అయితే మీద కిరీటం అది కొద్దిగా పుచ్చుకోబోతుందని తీసేసి ఇక ఇప్పుడు ఫ్లవర్స్తో ఆడుతున్నాడు కృష్ణుని దగ్గర. Full enjoy. కృష్ణుడు ఎలా చేయాలనుకుంటున్నాడో అలాంటి చేష్టలే చేద్దామని ట్రై చేస్తున్నాడు. మా ఇంట్లో కృష్ణుని పుట్టినరోజు వేడుకలండి ఇవి. బుల్లి కృష్ణుడి వేషంలో గెటప్ ఉన్నది మా పాప అండి. పాప ఎలా తయారైంది చూడు. ఇగో చూసారా, కృష్ణునితోటి సహా అలా నిలబడి. ఇంకా ఇంట్లో మా పాపకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఇగో ఆమె బుల్లి బుల్లి అడుగులు అనమాట. ఆ ఫ్లవర్స్, బుల్లి బుల్లి అడుగులు, కృష్ణునితో సహా నిలబడి ఫోజులు ఇస్తుంది. ఆమె ఫోజ్ చూసారా, ఫేస్ ఎలా పెడతారు చూడండి. అగ్గ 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 అగ్గ.
అక్కడ డ్యాన్స్ చేస్తుంది కృష్ణుని దగ్గర. మళ్ళా కింది దిగేసి ఇగో ఫ్లవర్స్ తోటి. కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి మా ఇంట్లో అందరికీ. ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటాము. ఈసారి చిన్న పాప రెడీ అయ్యి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అగో యశోద కృష్ణుడు వాళ్ళ అమ్మగారితోటి చిన్న కృష్ణ ముచ్చట్లు పెడుతున్నారు ఇద్దరు, యశోద కృష్ణుడు ఇద్దరు <laughs> ఫుల్ ఎంజాయ్. ఆగో మన్ను తిన్నావా అనే సీన్ గుర్తుంది కదా, అగో ఎక్స్ప్లెయిన్ అనమాట. ఇక ఏం తినలేదని చెప్తుంది. ఇక ఏం తినలేదమ్మా, ఏం తినలేదని చూపిస్తున్నారు. ఇద్దరు డ్యాన్స్ స్టార్ట్ మళ్ళా ఫోజులు ఫుల్లా. రాధాకృష్ణ. గ గ గ ఛే, ఛే, T, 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 T. అమ్ములు నామాలు, మెడలో గొలుసులు, పంచ, బొట్టు అన్నీ వేసుకొని ఫుల్ అడుగులెమ్మడి ఆమె తనంతకు తానే ఫ్లవర్స్ వేసుకుంటుంది చిన్న కృష్ణుల్లో. ఇదిగో అసలు ఒరిజినల్ గెటప్ ఇది అనమాట. తను ఇలా రెడీ అయ్యింది. కాకపోతే ఏమైపోతుందంటే నెత్తి మీద ఉన్న కిరీటం కొద్దిగా కుచ్చుకుపోతున్నట్టుంది. ఒరిజినల్ ఇది కృష్ణుడు కిరీటంతో సహా. బాగుంది కదా గెటప్. కృష్ణుడు ఎలా పోజ్ ఇస్తున్నాడు అలా ఇస్తున్నాడు చూడండి మా చిన్న తల్లి కృష్ణుని గెటప్లో. మళ్ళా అడుగులు బయటికి వెళ్ళిపోయాడు కృష్ణుడు.